Breaking news చూస్తున్నాం. అమెరికా మాజీ అధ్యక్షుడు Joe Biden క్యాన్సర్ బారిన పడ్డారు. ఆయనకు ప్రోస్టేట్ క్యాన్సర్ తీవ్ర స్థాయిలో ఉందని వైద్యులు నిర్ధారించారు. ఈ వ్యాధి ఆయన ఎముకలకు వ్యాపించింది. దీంతో వెంటనే ఆయనకు చికిత్సను ప్రారంభించారు. మూత్ర సంబంధిత సమస్యలు తీవ్రమవుతున్నాయని ఇటీవల ఆయన ఫిర్యాదు చేయగా వైద్యులు స్కానింగ్ చేసి ప్రోస్టేట్లో నోడల్ గుర్తించారు. టెస్ట్ల అనంతరం వచ్చిన రిపోర్టులో ఇది గ్లీసన్ స్కోర్ 9గా ఉన్నట్లు అధిక ప్రమాదకర క్యాన్సర్ అని తేలింది. ఇది శరీరంలో మరిన్ని భాగాలకు విస్తరించే అవకాశం ఉంది. గతంలోనూ ఆయనకు చర్మ క్యాన్సర్ నిర్ధారించగా ఆ క్యాన్సర్ కణజాలాన్ని ఆపరేషన్ చేసి తొలగించారు. బైడెన్కు క్యాన్సర్ నిర్ధారణ కావడంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ఆయన అనారోగ్యంపై విచారం వ్యక్తం చేశారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. బైడెన్ ఆరోగ్యం గురించి తెలిసి తాను, తన భార్య మెలానియా బాధపడినట్లు ట్వీట్ చేశారు. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ సైతం దీనిపై స్పందించారు. బైడెన్ ఆరోగ్య పరిస్థితిపై ఆమె తన విచారం వ్యక్తం చేశారు. ఈ విషయం తెలిసి తాను బాధపడ్డానని తెలిపారు. ఆయన ఓ పోరాట యోధుడని, అదే బలంతో ఈ సవాళ్ను సైతం ఎదుర్కొంటారని పేర్కొన్నారు. బైడెన్ త్వరగా కోలుకోవాలని ఆశించారు. సో అమెరికా మాజీ అధ్యక్షుడు Joe Biden క్యాన్సర్ బారిన పడ్డారు. ఆయన ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతున్నట్లుగా వైద్యులు ధృవీకరించారు. అయితే ఆ క్యాన్సర్ కూడా చాలా తీవ్ర స్థాయిలో ఉన్నారు. సో ఇమ్మీడియట్గా ఆయనకు ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో కూడా ఆయనకి స్కిన్ రిలేటెడ్ క్యాన్సర్ అటాక్ అయింది. అప్పుడు అంతవరకు ఉన్నటువంటి స్కిన్ కణజాలాన్ని తొలగించారు. ఇప్పుడు మరోసారి ఆయన క్యాన్సర్ బారిన పడ్డారు. ఆయన ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. అయితే కొద్ది రోజులుగా ఆయన మూత్ర సంబంధిత సమస్యలు ఎదురవుతాయని చెప్పి ఆయన డాక్టర్ని కన్సల్ట్ చేయడం జరిగింది. ఆ టైంలోనే వైద్యులు స్కానింగ్ చేశారు. సో ఆ ప్రోస్టేట్లో ఉన్నటువంటి నోడ్యూల్ని గుర్తించారు. ఆ టెస్టులు అనంతరం వచ్చిన రిపోర్టులో ఇది గ్లీసన్ స్కోర్ 9తో ఉన్న అధిక ప్రమాదకర క్యాన్సర్ అని చెప్పి ఐడెంటిఫై చేశారు వైద్యులు. దీనికి ఇమ్మీడియట్గా కూడా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసేశారు. ఎందుకంటే ఈ క్యాన్సర్ శరీరంలో ఉన్నటువంటి మరిన్ని పార్ట్స్ కూడా విస్తరించే అవకాశం కనిపిస్తోంది. సో ప్రజెంట్ అయితే బైడెన్ కోలుకోవాలని చెప్పి ప్రజెంట్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అదేవిధంగా కమలా హారిస్ కూడా ట్వీట్ చేశారు. పలువురు ప్రముఖులందరూ కూడా బైడెన్ దీన్ని ఓవర్కమ్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. కమలా హారిస్ అయితే బైడెన్ ఒక పోరాట యోధుడు, ఆయనకు పోరాటం కొత్త కాదు. సో ఇలాంటి క్యాన్సర్ని కూడా ఆయన సునాయాసంగా జయించగలరు, ఆయనకు అలాంటి ఆత్మస్థైర్యం కలగాలని చెప్పి కూడా కోరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సో మొత్తంగా అయితే అమెరికా మాజీ అధ్యక్షుడు Joe Biden క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. అది స్కోర్ 9 ఉండడంతో దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఈ క్యాన్సర్ ఆల్మోస్ట్ ఆయన ఎముకలకు కూడా పాకినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. అందుకని వైద్యులు ఆయనకు ఇమ్మీడియట్గా కూడా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. సో ఈ క్యాన్సర్ ఏంటంటే చాలా ఫాస్ట్గా శరీరానికి సంబంధించిన ఇతర భాగాలకు కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎలాంటి టైం అనేది ఎక్కువగా ప్రొలాంగ్ చేయకుండా ఇమీడియట్గా ఆయనకు ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. అలానే ట్రంప్ దీనికి సంబంధించి కూడా జో బైడెన్ త్వరగా కోలుకోవాలని చెప్పి కూడా ఆయన స్పందించారు.